omsairam. Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటంటే, మనసు బాధ కలిగినప్పుడు నా ఈ మాటలు విను తల్లి అని బాబావారు అయితే అంటున్నారండి. బాబావారు మనకి ఈ సందేశాన్ని ఏ విధంగా చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే మనము విని తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబావారి సందేశము ఒక చిన్న కథ రూపంలో. ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళుతూ ఉంటే పార్వతి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్మింపబడుతుంది అని. దానికి ఈశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉందే, దాన్ని కట్టేశాడు దాని యజమాని. వాడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరెళ్ళిపోయాడు. దానికి ఇంకా గింజలున్నాయి, నేను దాని తాడు విప్పి వస్తానుండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడి మేసి దాన్ని నాశనం చేసింది. ఆ ఆ చేను యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపము కట్టలు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగింది. భావోద్వేగాలు కట్టలు తెంచుకున్నాయి. ఆ చేను యజమాని ఆ గాడిద యజమానిని చంపేశాడు. దానికి ఆ గాడిద యజమాని భార్య గొంతు కోసి చంపేశారు. దాన్ని చూసిన ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమానిని కొడుకులను ఇద్దరినీ చంపేశారు. దాన్ని చూసిన ఆ పిల్లల మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళనిద్దరినీ కూడా గొడ్డలతో నరికేశాడు. చివరిగా ఆ మేనమామ అక్కడ పడి ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వర, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం కేసి చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా, నేను కేవలం గాడిదని కట్టేసిన తాడును మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకున్నారు. మీ లోపలి గుణాలకు తాళ్ళు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్ల జరిగింది. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళలోని మాయకు రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకోవడం వల్లే జరిగింది. దీనికి నాకు ఏ సంబంధం లేదు అని వెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తున్న పార్వతిని చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగారు ఈశ్వరుడు. పార్వతి నివ్వెరపోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవనికి వాడు నిర్మించుకున్న కర్మచక్రంలోంచి వాడే బయటపడాలి. రాక్షస తాళ్ళు విప్పుతున్నంతసేపు, మాయకు తాళ్ళు విప్పుతున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని అంటారు. అంటే మన జీవితంలో మనం చేసే పనుల వల్లే మనకి ఈ కర్మ అనేది వస్తుందండి. పూర్వజన్మలోనూ లేదా ఈ జన్మలోనూ మన మాటలతోనో చేతలతోనో చాలామందిని ఇబ్బంది పెట్టి ఉంటాము. ఆ ఇబ్బందే మన కర్మ రూపంలో మనల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంది. బిడ్డ, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నువ్వు తెలుసో తెలియకో చేసిన నీ కర్మల వల్ల ఇప్పుడు నీ కాలము అనేది గడ్డు కాలంగా మారింది. అంటే ఈ కాలము ఎంతో కాలము అనేది ఉండదు. ఈ చెడు కాలము అనేది త్వరలోనే ముగిసిపోతుంది. నువ్వు అధైర్యపడకు. నీ సాయినాథుడు ఉన్నాడు. నీ యొక్క కర్మ ఫలితాలని తగ్గించి నీ యొక్క జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మార్చే బాధ్యత నాది. ఎందుకు అంటే నువ్వు నిత్యము సాయినామ స్మరణ చేస్తూ నన్ను పిలుస్తూనే ఉన్నావు. నీ బాధ ఏంటో, నీ కోరికేంటో, నువ్వు ఏం చేస్తున్నావో అన్నీ నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ఇలా డీలా పడిపోయి అన్నం నీరు తినకుండా నువ్వు ఇలా ఉండిపోతే బక్కచిక్కి చనిపోయే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ముందుగా పైకి లేగు. ఈ కర్మ వలనే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆ కర్మని తిరిగి నువ్వు మంచిదానిగా మార్చుకోవాలి అంటే చేతనంత సహాయం చేయడానికి వెళ్ళు. అలాగే పది మందికి ఉపయోగపడు. అలాగే నువ్వు నీరసపడిపోకుండా నువ్వు ఈ జీవితాన్ని ముందుకు నడవడానికి ఏం చేయాలో కూడా చక్కగా ఆలోచించు. నువ్వు అధైర్యపడవలసిన అవసరం లేదు. నువ్వు ముందు డీలా పడవలసిన అవసరం లేదు. ఎవరు ఏమన్నా సరే అవి మనల్ని తిట్టినా వాళ్ళ యొక్క వాళ్ళు మన కర్మలను తుడిచేస్తున్నారు అనుకో, వాళ్ళ గురించి ఆలోచించకు. నీ మనసంతా కూడా మంచితనంతో నింపుకో. అలాగే మంచి ఆలోచనలు చేయి, ముందడుగు వేయి. నీకు సహాయంగా నీ తోడుగా ఎవరూ లేరని బాధపడకు. నీ పక్కనే నేను వెన్నంటి ఉంటాను, నిన్ను ముందుకు నడిపిస్తాను. నువ్వు నడిచే దారిలో ఏ ముళ్ళు ఉన్నా సరే అవి తీసి నిన్ను ముందుకి నడిపించే బాధ్యత నాది. కాబట్టి నా మీద నమ్మకంతో నువ్వు లేగు. నువ్వు చేసే ప్రతి పని కూడా మంచిదై ఉండాలి. ఎవరైనా నిన్ను తిట్టినా కూడా వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా నువ్వు ముందుకు నడువు. తప్పకుండా నీ జీవితంలో మంచి రోజులు అనేవి నేను వచ్చేలా చేస్తాను. కాబట్టి బిడ్డ, ఇప్పటికైనా లేచి నువ్వు బాధపడకుండా ఈ కర్మ ఫలితాన్ని అనుభవించడం కోసము ఈ కష్టాలను నువ్వు ఎప్పుడైతే ఎదుర్కొంటావో ఆ తర్వాత వచ్చే రోజులన్నీ కూడా మంచి రోజులే. కష్టంలో నుంచే అన్నీ కూడా మంచి గుణాలు, మంచి లక్షణాలు కూడా మనలో అలవడతాయి. కాబట్టి ఈ బాబా మీద భారం వేసి నువ్వు చేసే పనిని నిర్భయంగా ముందుకు చేసుకుంటూ వెళ్ళు. నీ దారిలో ఉన్న ముళ్ళన్నీ నేను తీసి మంచి పూలబాటగా నేను మారుస్తాను బిడ్డ అని బాబావారు ఈ రోజైతే ఒక చక్కటి సందేశాన్ని మనందరి ముందుకి తీసుకొచ్చారండి. ఈ చక్కటి సందేశం కూడా మనందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. omsairam. సర్వే జన సుఖినో భవంతు.